నమస్తే అండి. నేను ఎప్పటి నుంచో మనందరికీ ఇష్టమైనటువంటి చీరల గురించి మాట్లాడాలని ప్రతిరోజు నాకు అది గుర్తొస్తుంటుందన్నమాట. అంటే ఏంటంటే చీరల గురించి మాట్లాడడం అంటే, చీర అంటే మనకి ఏదో అవసరానికి కట్టుకునే బట్ట అంతే కాదు కదా. మనకి చీర అంటే ఒక ఎమోషన్. ఒక చీరతోటి మనకి అటాచ్మెంట్ ఉంటుంది, సెంటిమెంట్ ఉంటుంది, ఇంకా ఎన్నెన్నో ఉంటాయన్నమాట. అవన్నీ ఆ చీరలతోటి మనకున్న బంధం విడదీయరానిది అది. ఎన్ని సంవత్సరాలైనా ఎంత పెద్ద అయినా ఫలానా చీర కొనుక్కోవాలని ఎంతో ఆశపడ్డాం. దాన్ని అనుకుని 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 కొనుక్కోవడం. నెక్స్ట్ ఏమో కొత్త బట్టలు, కొత్త చీరలు కొనుక్కున్నప్పుడు పొందిన ఆనందం. అంటే కొనుక్కోవాలన్న ముందు సరదా, కొనుక్కుంటున్న సంతోషం, తర్వాత కట్టుకున్న ఆనందం, ఇవన్నీ కూడా నాకు అంటే చాలా వరకు స్వానుభవాలే. మాకు ముఖ్యంగా చీరలు గురించి చెప్పాలంటే, నాకు ఇప్పుడు నేను చీరల గురించి చెప్తున్నాను కదా అని చెప్పి చీర అసలు ఎప్పుడు మొదలైంది, మొట్టమొదటిగా ఎవరు కనిపెట్టారు, ఎప్పుడు కట్టుకున్నారు, ఆ డీటెయిల్స్లోకి అయితే నేను వెళ్ళట్లేదండి. నేను చీరలు నాకు తెలిసినప్పటి నుంచి మా అమ్మగారు కట్టుకున్న చీరలు, మా అమ్మగారికి ఆ చీరలతో ఎలాంటి ఆవిడకి బంధం ఉంది, అంటే ఎంత ఇష్టం ఆవిడకి ఆ చీరలు అంటే. ఆ చీరలు మా అమ్మతో పాటుగా ఆవిడ చిన్నప్పటి నుంచి మా అమ్మగారు ఎలా చీరలు కొనుక్కునేవారు. మా అమ్మగారు వాళ్ళ అక్క చెల్లెలు ఆరుగురు, అందరికీ చీరలు అంటే ప్రాణం అండి. ప్రతి ఒక్కళ్ళకి చీరలు అంటే ఎంత ఇష్టమో తెలియదు అన్నమాట. ఈ బట్టల పిచ్చి విపరీతం మాకు అక్కడి నుంచే వచ్చిందన్నమాట. అంటే ఇది ఇప్పుడు వచ్చింది కాదన్నమాట, ఇది తరతరాలుగా వస్తున్నది అన్నమాట. మాకు మా అమ్మమ్మ గారి గురించి నాకు తెలియదు కానీ మామూలుగా చెప్తున్నాను అనమాట. ఇది తరతరాలుగా వస్తున్న హెరిడిటరీ ప్రాబ్లం అనొచ్చు. అంటే ఎక్కువ కొనుక్కోవాలంటే ప్రాబ్లమే కదా, పిచ్చి పిచ్చి అంటే అది ప్రాబ్లమే కదా. సో అలా హెరిడిటరీగా వస్తున్నది ఇది. ఆరుగురు అక్క చెల్లెళ్ళలో అందరికీ చీరలు అంటే బాగా ఇష్టం. కానీ ఒక పిన్ని అయితే చాయ్ పిన్ని ఈ మధ్య చనిపోయింది. తను చీరల్ని ఎంజాయ్ చేసిన విధానం మేము మా కళ్ళతో చూసామన్నమాట. అసలు మార్కెట్లోకి ఏదైనా ఒక కొత్త చీర వస్తే అది ముందు కొనుక్కుని మా పిన్ని కట్టుకోవాల్సింది. ఎంత డబ్బైనా తనకి ఎప్పుడూ ఇబ్బంది లేదు. మా బాబాయ్ గారు కూడా తను ఎప్పుడు దేనికి చెప్పలేదు, నో చెప్పలేదు. సో తను హ్యాపీగా కొత్త చీర ఇలా మార్కెట్లోకి వచ్చిన ప్రతి చీర హాయిగా కట్టుకునేది. మిగతా వాళ్ళ అక్క చెల్లెలందరినీ కలవడానికి ఎప్పుడు వచ్చినా ప్రతిసారి కూడా ఓ కొత్త చీర కట్టుకుని వచ్చేసేది. అలాగా తన చీరలు చూసి వీళ్ళందరికీ కూడా బాగా ఇష్టం అన్నమాట. మళ్ళీ మంచి సెలక్షన్ బాగా కట్టుకుండేది.
అదొకటైతే అది మా పిన్ని గురించి. ఇంకా మా అమ్మగారి గురించి చెప్పాలంటే, మా అమ్మగారికి కూడా చీరలు అంతే ఇష్టం. మా అమ్మగారు చాలా పచ్చ బంగారం రంగు మాట. ఏ రంగైనా తనకి నప్పుతుంది, బాగుండేది. నొక్కు నొక్కులు నల్లటి జుట్టు, తెల్ల పచ్చ బంగారం రంగు. అందుకని ఏ చీర కట్టుకున్నా మా అమ్మగారికి చాలా అందంగా ఉండేది. కాకుండా ఇంకా మా అమ్మగారు ఏంటంటే పెద్ద లీడర్ అన్నమాట. మా చిన్నప్పుడు మేము ఉన్న ఊళ్ళల్లో, మేము చిన్నప్పుడంతా కూడా చిన్న చిన్న ఊళ్ళల్లో ఉండేవాళ్ళం. పట్టణాలు, పల్లెలకి మధ్యలో అలాంటి ఊళ్ళల్లో ఉండేవాళ్ళం. అక్కడికి సైకిల్ మీద ఈ చీరలన్నీ మూటలు కట్టుకుని తీసుకొచ్చేవారు అన్నమాట. ఊళ్ళో చిన్న ఊళ్ళు అని చెప్పాను కదండి, పెద్ద పెద్ద వీధి అరుగులు ఉన్న ఇంట్లో ఉండేవాళ్ళం. మా అమ్మగారు ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ ఈవిడే లీడర్ అన్నమాట. చీరలు కొనుక్కోవాలంటే మా అమ్మగారు వాళ్ళకి సెలక్షన్ అంతా చేసేవారు. పెద్ద పెద్ద అరుగుల మీద మద్రాసు నుంచి వచ్చేవారు వాళ్ళందరూ అని అనేది మా అమ్మ. మద్రాసు వాళ్ళు అక్కయ్య అక్కయ్య అంటూ వచ్చేవారు. వాళ్ళ ఆ మూటలంతా ఇప్పించి అప్పుడు చీరలు చూడడం మొదలు పెట్టేవారు. ఇంకా చుట్టుపక్కల అందరూ ఇంకా వరుస వరుసగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి అందరికీ మెల్లిగా పిల్లలు మేమే వెళ్ళి ఇలా చీరలు వచ్చే వాళ్ళు వచ్చారు రండి అని పిలుచుకుని వస్తే అందరూ వచ్చేసేవారు. ఆ అరుగు మీద కూర్చుని ఇంకా చీరల నాణ్యం అది మా అమ్మ బాగా చూస్తుందన్నమాట. నాణ్యం అది బాగా తెలుసు తనకి అని చెప్పి అడిగేవారు అందరూ. అవన్నీ చీరల నాణ్యం చూడడం, ఏ రంగు వెలిసిపోతుందో వెలిసిపోదో చెప్పడం, ఇలాంటివన్నీ మా బోల్డంతసేపు డిస్కషన్లన్నీ అయిన తర్వాత ఇంక బేరాలు ఆడడం మొదలు పెట్టేవారు. ఆ బేరాలు కూడా భలే ఉండేవి. వాళ్ళు ఏ 50 రూపాయలు చెప్తే వీళ్ళు ఏ 15 రూపాయల నుంచి మొదలు పెట్టేవారు. అలా మొదలుపెట్టి పెట్టి మూటంతా కట్టేసుకుని ఇంకా అసలు భయం వేసేది అన్నమాట మాకైతే. బాబోయ్ ఇంత తక్కువకి అడుగుతున్నారేంటి అని. ఏం పర్వాలేదు మీరు మీకెందుకు మమ్మల్ని తిట్టేవారు. మేము వెళ్ళిపోయేవాళ్ళం ఆడుకోవడానికి. అప్పుడు కొంతమంది కొనేసుకునేవారు. కొన్ని బేరాలు ఇంకా కుదరినప్పుడు వాళ్ళు అతను వెళ్ళిపోయేవారు. వాళ్ళు ఇంకో 5 వెయ్యి, ఇంకో 10 వెయ్యి అని వాళ్ళు అడగడం, ఇంకో 5 వీళ్ళు 5 పెంచడం, వాళ్ళు 5 తగ్గించడం. అతను అసలు మొత్తం మూటంతా కట్టేసేసుకుని, అంత పెద్ద సైకిల్ ఉంటే అంత ఎత్తు మూట అనమాట. ఆ మూటంతా కట్టేసుకుని ఆ సైకిల్ మీద తాళ్ళేసి మరీ కట్టేసుకుని వెళ్ళిపోయేవాడు. వీధి చివరి దాకా అతను ఇలా వెనక్కి తిరిగి చూస్తుండేవాడు. వీళ్ళు పిలుస్తారేమో అతను, అతను వస్తాడేమో వీళ్ళు చూసేవారు. ఈ లోపల ఎవరైనా ఒకళ్ళిద్దరు కంగారు పడి అయ్యో అయ్యో పిలు పిలు అంటే ఏం పర్వాలేదు వస్తాడు అతనే మళ్ళీ అని చెప్పి మిగతా వాళ్ళు వాళ్ళకి మా అమ్మ వాళ్ళకి ధైర్యం చెప్పేది, ఏం లేదు వస్తాడు చూడండి. అలా వెళ్ళిపోయి వెళ్ళిపోయి మళ్ళీ ఒక 10 నిమిషాల్లో అతను వెనక్కి వచ్చాడు. ఆ వచ్చి ఆఖరికి మళ్ళీ మళ్ళీ మూటిప్పి మళ్ళీ చీరలన్నీ పెట్టి చివరి వరకు అతను ఇంకో 10 రూపాయలు 10 రూపాయలు అతను వేస్తుండేవాడు, వీళ్ళు 5 రూపాయలు తగ్గిస్తూ ఉండేవారు. అలాగా మొత్తానికి బేరాలయ్యి అందరూ చీరలు కొనుక్కునేవారు. ఇది బాగా మా చిన్నప్పుడు మొట్టమొదట మాకు జ్ఞానం వచ్చి మేము ఇంకా ఎలిమెంటరీ స్కూల్లో అవి ఉన్నప్పుడు మా ఇంట్లో మా అమ్మగారి చీరల మొదటి ప్రహసనంలో మా చీరల ప్రహసనం మొదటి భాగం అన్నమాట. ఇంకా తర్వాత తర్వాత ఎలా చీరలు కొనుక్కునేవాళ్ళం, ఎలా ఇష్టపడేవాళ్ళం, ప్రత్యేకించి ఈసారి పలానా పండగకి ఈ కలరు లేకపోతే ఈ ప్రత్యేకమైన ఈ మెటీరియల్ ఇలాంటిది కొనుక్కోవాలి అని అనుకోవడం, మా అమ్మగారు చుట్టుపక్కల వాళ్ళందరూ ఎందుకు అమ్మ అమ్మ అన్నిసార్లు అంటున్నానంటే మా అమ్మగారికి మా పిన్నిలాగా మా అమ్మగారు వీళ్ళందరికీ చీరలంటే ఇష్టం కదా! అందుకని వాళ్ళు పండగలు వస్తే అసలు చూడాలి మా అమ్మగారిని. సాయంకాలం అయ్యేప్పటికి పనులన్నీ చక్క చక్క చేసేసి, కొత్త చీర కట్టేసుకుని, పువ్వులు పెట్టేసుకుని, మమ్మల్ని శుభ్రంగా తయారు చేసేసి, చుట్టుపక్కల అందరినీ కంగారు కంగారు పెట్టేసేది. కొత్త చీరలు కట్టుకున్నారు, ఇంకా ఎప్పుడు కట్టుకుంటారు, చీకటి పడిపోతుంది, కట్టుకోండి కట్టుకోండి అని చెప్పి అందరి చేత చీరలు కట్టించి ఇలా చాలా హడావిడి చేసేది అన్నమాట మా అమ్మ. అందుకని చీరలకి మాకు మా కుటుంబానికి విడదీయరాని బంధం అన్నమాట. మాకు కూడా మేము పెద్దయి మేము చీరలు కట్టుకున్నప్పుడు ఇలా ఎన్నో ఉన్నాయండి భాగాలు. ఇవి ఎన్ని భాగాలైనా చెప్పుకోవచ్చు అన్నమాట. మా పిన్నిలు కట్టుకునే చీరలు, మా పిన్నిలు కొనుక్కునే చీరలు, మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు చీరల్ని ఎలాగా ఎక్స్చేంజ్ చేసుకునేవారు, ఇవన్నీ చాలా చాలా ఎపిసోడ్స్ చెప్పుకోవచ్చు అన్నమాట. అన్ని ఉన్నాయి. తప్పకుండా మనందరం కూడా దీంతో చాలామంది కనెక్ట్ అవుతారని నాకు తెలుసు మాట అనుకుంటున్నాను. చాలామంది కనెక్ట్ అయ్యే టాపిక్ ఇది. ఎప్పటి నుంచో నాకు మాట్లాడాలని ఉంది. ఎందుకంటే మా అమ్మ, మా పిన్ని వాళ్ళందరినీ చూశాను కదా, మాకు కూడా అదే పిచ్చి వచ్చేసింది. మా అక్కకి కొంచెం ఇప్పుడు తగ్గింది, నాకు ఇంకా తగ్గాలి, ఇంకా తగ్గలేదు. ప్రతి సంవత్సరం పోస్ట్పోన్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంకా తగ్గిపోతాను, ఇంకా తగ్గించేసుకుంటాను అని అనుకుంటూనే ఉంటాను. కానీ ఇంకా అదేమి జరగట్లేదు. అలాంటి మార్పులు ఇంకా అంత పెద్ద కొంచెమే వచ్చింది, ఇంకా చాలా రావాలి. ఇంకా చీరల మీద అదే మక్కువ, అదే ప్రేమ, అదే ఇష్టం అన్నీ ఉన్నాయి. ఇంకా పలానాదేదో కొనుక్కోవాలి, ఈసారి పలానా మంచి కలర్ కొనాలి, లేకపోతే పలానా పర్టిక్యులర్ మెటీరియల్ కొనుక్కోవాలి, ఇలాంటివన్నీ ఇంకా ఉన్నాయి. అందుకని చీర అనేది మనకి కేవలం జస్ట్ ఏదో కట్టుకోవడానికి కట్టుకునే చీర కాదు. దాంతో మనకి ఎంతో అనుబంధం. అసలు ఏదైనా ఒక కొత్త చీర కొనుక్కున్నప్పుడు అది ఎప్పుడైనా ఏదైనా దానికి ఏదైనా మరకలు అంటుకున్నా, చిన్న పీసులు ఏదైనా చిరిగి లాక్కున్నా మనసంతా ఎంత బాధపడిపోయేదండి. అవన్నీ రోజులన్నీ గుర్తొస్తాయి. ఇప్పుడు అసలు ఏం కేర్ చేయట్లేదు, ఏది పాడైపోయినా పట్టించుకోవట్లేదు. మనసు అప్పట్లా కూడా అంత స్పందించడం మానేసిందా ఏంటో తెలియట్లేదు. అప్పుడైతే అసలు ఎంత బాధ, నాకు అన్నీ గుర్తున్నాయన్నమాట. మా అక్కకి ఏదైనా కొత్త చీర ఎప్పుడైనా చిన్న పిసురు ఎక్కడో చిన్నది ఏదో దేనికో తగులుకుని ఇలా పోగులు 2-3 వచ్చేస్తే ఆ డార్నింగ్ షాపుల చుట్టూ తిరిగి అదంతా కొట్టించుకుని మళ్ళీ ఇలాగే ఏదైనా మరకలు ఇంకెందుకు. ఇప్పుడు కూడా మొన్న కూడా మా ఫ్రెండ్ మాధవి చెప్తూ అనమాట, చాలా మంచి చీర కొనుక్కున్నాను పద్మ, ఇండియాలో గుడికి వెళ్తే ఆ చీరకి ఏదో అంటుకుపోయింది, నీకేమైనా టిప్ తెలుసా అని అడుగుతున్నమాట. ఆ చీర అలా దానికి ఏదో జిడ్డులాగా అంటుకుపోయింది, చాలా చాలా బాధ అనిపించింది, అది ఎలా పోతుంది అని అన్ని మొన్న కూడా తను అడుగుతుంటే నాకు అన్నీ మా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయన్నమాట. మా అక్క ఎంత కష్టపడేది, మా అమ్మగారు ఒకటి తిడతారని ఒకటి భయం, నెక్స్ట్ ఆ చీర పాడైపోయింది, కట్టుకుంటే బాగుండదేమో, పైకి కనిపిస్తుందేమో, ఇలాంటివన్నీ మాట. అవన్నీ ఎందుకో ఎప్పటి నుంచో నా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు అన్ని చోట్ల, మా రాజ్యం అలాగే అరుణ, వీళ్ళందరం మేమందరం కలిపి చీరలు కట్టుకుని సాయంకాలం అప్పుడు తిరిగిన వాళ్ళన్నమాట. అందుకని మా ఫ్రెండ్ అమ్మాజీ గారు చీరలు అంటే ఇష్టం. ఇలా మేమందరూ చాలామంది గ్రూప్ ఉన్నాం. వీళ్ళందరూ ఇంకా ఇక్కడ అమెరికా ఫ్రెండ్స్ అయితే చెప్పక్కర్లేదు, మా సరిత, మా ఫ్రెండ్ సరితకైతే ఇంకా చెప్పక్కర్లేదు, ఇంత బ్రహ్మాండంగా చీరలు కొనుక్కుంటుంది. ఇలాగ చీరలు అంటే ఇష్టమైన వాళ్ళందరూ తప్పకుండా కనెక్ట్ అవుతారని అనిపించి ఎందుకో ఇది ఎప్పటి నుంచో షేర్ చేసుకోవాలి అని అనిపించింది అన్నమాట. మా చిన్ననాటి కబుర్లు, చీరతో ఉన్న అనుబంధం, విడదీయరాని బంధం, దీని గురించి మాట్లాడాలని అనిపించి మాట్లాడుతున్నాను. మీరు మీ అందరికీ నచ్చితే టాపిక్ ఇంకా మనం దీన్ని ఇంకా 2-3 ఎపిసోడ్స్, ఎందుకంటే మా పిన్ని గురించి చెప్పాలి, మళ్ళీ చిన్న అసలు ఫస్ట్ మా అమ్మ వాళ్ళ పెళ్లి టైంకి చీరలు అసలు ఎలా కొనుక్కున్నారు అదొకటి ఉంది, అది చెప్పాలి. ఆ తర్వాత పెద్ద అయిపోయాక మా చీరల గురించి ఉంది. ఇలా చాలా ఉన్నాయి కాబట్టి మీరు ఈ సబ్జెక్ట్, ఈ టాపిక్ ఎవరికైనా నచ్చి కనెక్ట్ అయితే ప్లీజ్ నా కామెంట్స్ సెక్షన్లో ప్లీజ్ ఇంకా మీరు చెప్పండి అని కానీ మీరు ఎంకరేజ్ చేస్తే మనం బోల్డ్ విషయాలు చెప్పుకుందాం. ఇలా ప్రతి ఇంట్లోనూ అందరి ఇళ్లలోనూ ఇలా మా పిన్ని లాంటి పిన్నులు, మా అమ్మగారు లాంటి అత్తయ్యలు, పిన్నులు, పెద్దమ్మలు అందరూ ఉంటారు కదా. అలాగే మీకు కూడా చీరలు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. సో ఇవన్నీ మనం కనెక్ట్ అవుతామని చెప్పి అనుకుంటూ మళ్ళీ ఇంకా కొన్ని విశేషాలు మళ్ళీ ఇంకో రోజు చెప్పుకుందాం. బాయ్ అండి.